శ్రీ మాత్రే నమః. సమయస్ఫూర్తిగా వ్యవహరించాల్సిన విధానం గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. ఒక యజమాని కుక్కను పెంచుకుంటూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి వద్దనిపించి తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తాడు. కుక్క బాధతో కూర్చుని ఉంటుంది. అప్పుడే ఆకలితో అటుగా వస్తున్న పులి ఈరోజు ఆహారం వెతుక్కోకుండానే దొరికింది అని చెప్పి కుక్కకి దగ్గరగా వస్తుంది. కుక్క పరిగెత్తే పరిస్థితిలో లేదు, ఎందుకని దిగులుగా ఉంది, తప్పించుకునే పరిస్థితి కాదు. అర్థమైంది, వెంటనే అర్థమయ్యి నిన్న తిన్న ఎముక ఇంకా ఇప్పటికీ కూడా రుచిగా ఉంది అని పెద్దగా అనుకుంటూ అక్కడున్న గడ్డిలో ఉన్న ఎముకను చీకుతూ ఉంటుంది. పులికి భయం వేస్తుంది. ఏంటి ఈ కుక్క అంత పదునైందా, అంత బలవంతురాలా, అంటే నన్ను కూడా తన కూరలతో తినేస్తుందా అని చెప్పేసి ఒక్క అడుగు వెనక్కేస్తుంది. పైన చెట్టు మీద ఉన్న కోతికి డౌట్ వస్తుంది, ఏంటి కుక్క ఇంత బెదిరించేసింది, ఎందుకంటే అదేమనుకుంటుందంటే ఈరోజు కుక్క దొరికింది కాబట్టి నా ప్రాణం రక్షించుకోవచ్చు అని అది సంతోషపడిన టైంలో కుక్క తప్పించుకుంది. వెంటనే పులికి చెప్తుంది. పులికి ఏమని చెబుతుంది, కాదు కాదు అది ఎప్పటి నుంచో ఉంది అక్కడ ఎముక, ఒట్టిదేను, అది చెప్పింది అబద్ధమేను, పద నేను తీసుకెళ్తానని చెప్పేసి ఆ పులి మీద ఈ కోతి కూర్చుని తీసుకెళ్తుంది. దగ్గరికి వచ్చే టైంలో ఇంకా కుక్కకు అర్థమైపోయింది ఇంకా అది వదలదు అనేసి. వెంటనే అంటుంది, ఏంటి కోతి నిన్ను తీసుకురమ్మని ఎంతసేపు పంపించాను, పులిని తీసుకురమ్మని ఎంత టైం అయింది ఏంటని అంటుంది. వెంటనే పులికి భయం వచ్చేస్తుంది. అంటే కోతే కావాలని తను తీసుకెళ్తుందని చెప్పేసి వెంటనే కోతిని తినేసి అదే పరిగెడుతుంది, వెనక్కి పరిగెడుతుంది. అంటే బలవంతులతోనైనా సరే సమయస్ఫూర్తిగా వ్యవహరించి ఆ క్షణం నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాకుండా మనం పరిగెత్తలేనప్పుడు, పోరాడలేనప్పుడు సమయస్ఫూర్తి చిన్నగా ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకోవచ్చు.